ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం సరసచతుర్భుజం. భగవద్బంధులారా, ఈరోజు మనం విష్ణు సహస్రనామం 17వ శ్లోకం. ఉపేంద్రో వామనః ప్రాంసమోఘః శుచిరూర్జితః అతీంద్రః సంగ్రహः సగ్గో ధృతాత్మా నియమో యమః. ఇందులో 12 నామాలు ఉన్నాయి. 153 నామం. ఉపేంద్ర, ఓం ఉపేంద్రాయ నమః. ఇంద్రునికి తమ్ముడైన వాడు, ఇంద్రుని కంటే పైనున్న పరమాత్మకు ప్రణిపాతం. ఇంద్రునికి తమ్ముడుగా జన్మించిన సంతానంలో చిట్ట చివరివాడు. అదితికి పుట్టిన 12 మంది పుత్రుల్లో ఈ పరమాత్మ 12వ వాడు. గుణములను బట్టి వారందరినీ మించినవాడు. తదుపరిణామం వామన 154. ఓం వామనాయ నమః. వామనావతారం ఎత్తిన హరికి నమస్. అదితి పుత్రుడైన ఆ భగవంతుడే ఇంద్రుని రాజ్యం కాపాటుకు బలిచక్రవర్తి చేసిన యజ్ఞమునందు ఆకారములను బట్టి బ్రహ్మచారిగా దర్శనమిచ్చినందున వామనుడు అనబడుచున్నాడు. వామన శబ్దానికి వ్యాకరణ శాస్త్రమును బట్టి చూపరులకు సంతోషం కలిగించువాడను ఉత్పత్త్యర్థం. తదుపరిణామం 155. ప్రాంసు. ఓం ప్రాంసవే నమః. వామనావతారంలో ముల్లోకములు వ్యాపించి అన్నిటికంటే మిక్కిలి ఎత్తైన దేవదేవునికి జరుగు. ఈ నామం కూడా ఆయనకే వర్తిస్తుంది. అంతటను వ్యాపించిన సర్వోన్నతుడు అని నామమునకు అర్థం. వామనమూర్తి 3 అడుగులతో అంతరం వ్యాపించినప్పుడు సూర్యచంద్రాలను కూడా దాటి పైకి ఎదిగినట్లు వర్ణింపబడినందున ఈ నామం ఆ పరమాత్మను బోధిస్తున్నది. తదుపరి నామం 156. అమోఘ. ఓం అమోఘాయ నమః. వ్యర్థము కాని పనులు గలవాడు. బలిచక్రవర్తికి కీర్తి భోగాలు, ఇంద్రునికి దేవరాజ్యం ఇచ్చి సార్థకమైన పనులు కల సర్వేశ్వరునికి నమో వాచకం వాకం. వ్యర్థం కాని పనులు గలవాడని నామమునకు అర్థం. ఈ వామనావతారం చే ఎవరినో చెడిపోలేదు. దేవతలకు రాక్షసులకు అందరికీ సంతోషం కలిగించిన మహత్తరమైన అవతారం. బలికి గొప్ప కీర్తి, మన్వంతరం వరకు యథాప్రకారం సమస్త భోగము లభించినవి. ఇంద్రుడు కోల్పోయిన రాజ్యం ఆవిర్భాగములను పొందగలిగిన. తదుపరినామం 157. ఓం శుచి. ఓం శుచయే నమః. తన నామోచ్చారణ చేతను పవిత్రును కలుగజేయు పరిశుద్ధులైన పురుషోత్తమునకు అంజలి. అందరకు అనేక విధమైన ఉపకారములు చేసినప్పటికీ ఏ ఒక్కరి నుండి కూడా ప్రత్యుపకారం కొంచెమైనా కోరనివాడు గనుక ఈ నామం చే స్తోత్రం చేయబడుచున్నాడు. మరియు ఇతరుల ధనం అక్రమంగా కోరనివాడు కూడా అని అర్థం చెప్పవచ్చు. ఇతరుల సొత్తును అగ్నితో సమానంగా చూచువాడని శుచి అని చెప్పబడతాడు. అట్టివాడు పరమాత్మ. తదుపరి నామం 158. ఊర్జిత. ఓం ఊర్జిత బలశాలి, శక్తి సామర్థ్యములు కలవాడు హరికి నమస్సు. గొప్ప బలము గలవాడి నామానికి అర్థం. నముచి మొదలగు వారు తను ఎదురు తిరిగినప్పుడు వారిని వధించుటకు కానీ బంధించుటకు కానీ సమర్థమైన బలం కలవాడగుడిచే భగవంతుడు మహర్షులు ఈ నామంతో స్తోత్రం చేసిన గ్రహించటం. 159. అతీంద్ర. ఓం అతీంద్ర నమః. ఇంద్రుడు మించిన వాడుకు పరమాత్మకు నమస్కృతి. అవతారమైన జన్మలను అనుసరించి ఇంద్రుని తల్లి అయిన అదితికి పుత్రుడుగాను ఇంద్రుడికి తమ్ముడుగాను ప్రసిద్ధి పొందిన అన్ని విధాల ఇంద్రునికి మించిన వాడు వల్ల భగవంతుడు ఈ నామం చే స్తుతించబడుచున్నాడు. ఇంద్రుని కంటే కుటిల పరాక్రమం గలవాడు పరమాత్మ కాడు గనుక ఈ నామం సార్థకం. సంగ్రహ. తదుపరి నామం 160. ఓం సంగ్రహ. ప్రళయమునంతను సంహరించు వారికి ప్రణతి. భక్తుల చేత తమ స్వామిగా స్వీకరించబడిన వాడు కనుక ఈ నామం భగవంతునికి ఏర్పడింది. భగవంతుడు స్వామిగా స్వీకరించబడి తన పోష్యవర్గము భక్తులను ఆపదలను కాపాడుతూ సంపదను సంతరించుతూ వారిని తన బిడ్డల వలె చూచువాడు పరమ. తదుపరిణామం 161. సర్గ. ఓం సర్గాయ నమః. సృష్టికి కారణమైన వాడిగా అవతరించినట్టు హరికి ప్రణామం. లోకాన్ని అనుగ్రహించుటకై తనకు తాను ఆయా అవతారముగా సృష్టించుకున్నవాడని భావం. పరిత్రాణాయ దేవా సాధూనాం వినాశాయ చ రక్షం ధర్మ సంస్థాపనార్థ సంభవామి యుగ యుగే అని చెప్పినట్టుగా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసే ధర్మం స్థాపించే ఉద్దేశంతో పలుమార్లు అవతరించిన వాడు పరమాత్మ. తదుపరినామం 162. ధృత. ఓం ధృతాయ నమః. పోషించబడిన జీవాత్మలు కల దేవునికి నమస్కారం. జీవులను అందరినీ ధరించువాడనగా వేదశాస్త్రాలు ఇచ్చి జీవుల నరకమును పడకుండా ఉద్ధరించిన వాడు పరమాత్మ. ప్రళయమున తన శరీరము జీవులందరినీ ధరించేవాడు కావలసిన పదార్థములు ఇచ్చి సమస్త జీవులను నిలబెట్టువాడు. తదుపరిణామం నియమః. ఓం నియమాయ నమః. తమ తమ పనులను దేవతలను నియమించున్నవాడైన పరమాత్మ నమో వాకం. ఆశ్రితులకు విరోధులైన వారిని అనగా బలిచక్రవర్తి మొదలుగా వారిని నియమించి నిర్బంధించి తన వశము చేసుకున్నవాడు. బలిచక్రవర్తికి కూడా మానసిక బాధ లేకుండా చేయగల నేర్పరి. ఎట్టి బలవంతుడైనను తన వశం చేసుకునే సమర్థత గలవాడు. తదుపరిణామం 164. యమః. ఓం యమాయ నమః.
ప్రకృతి శక్తులను తన వశమునందు ఉంచుకున్నవాడు, దుర్మార్గులను అణుచువాడైన భగవంతుని ప్రణామం. య పృథ్వీ మంతరో యమతి అని మయతి య ఆత్మనమంతరో యమయతి అనే వేదవాక్యమును అనుసరించి ప్రతి వస్తువునందును ప్రవేశించి ఆయా వస్తువులను నియమించేవాడని అంతర్యామి బ్రాహ్మణమునందరి వాక్య సముదాయం ప్రమాణంగా గ్రహింపదను. స్వస్తి. జయ శ్రీ.